హలో అందరికీ, మీకు ఈరోజు ఒక మంచి విషయం తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. ఇది సరస్వతి ఆకు. ఇది ఒక తీగ జాతికి చెందింది. సరస్వతి ఆకు ఆయుర్వేదంలో చాలామందికి తెలిసే ఉంటుంది. చదువుకునేటప్పుడు అప్పుడప్పుడు మన అమ్మ వాళ్ళు కూడా మనకి ఇచ్చే ఉంటారు సరస్వతి లేహ్యం అలాంటిది. ఆ మొక్కే అండి ఇది, సరస్వతి ఆకు అంటారు. ఇది ఆయుర్వేదంలో సరస్వతి దేవి స్వరూపంగా కూడా వీటిని పూజిస్తారంట. ఎన్నో ఆయుర్వేదిక్ మందుల్లో కూడా వీటిని వాడతారు. బ్రెయిన్కి సంబంధించిన వాటిల్లో కూడా ఈ సరస్వతి ఆకును ఉపయోగిస్తారంట. అంటే చిన్నపిల్లల్లో తొందరగా మాటలు తడబడుతూ వస్తున్న, గబగబా మాట్లాడలేకపోతున్నా కూడా ఈ ఆకుని వాళ్ళకి తినిపిస్తారంట. అలాగే చదువుకునే వాళ్ళకి జ్ఞాపక శక్తి పెంచడానికి, పెద్దవాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి ఒక 50 ఏళ్ళు దాటంగానే జ్ఞాపక శక్తి ఉండదు, తగ్గుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళ మీద కూడా అమెరికన్ వాళ్ళు ప్రయోగం చేసి తెలుసుకున్నది ఏంటంటే ఈ సరస్వతి ఆకు పెద్దలకి పిల్లలకి కూడా చాలా ఉపయోగపడుతుంది. అది బ్రెయిన్కి సంబంధించిన జ్ఞాపక శక్తిని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్రెయిన్ సెల్స్ని యాక్టివ్ చేస్తాయంట. చాలా ఉపయోగాలు ఉన్నాయి సరస్వతి ఆకులో. ఫ్రీ రాడికల్స్ తొలగిస్తాయంట బ్రెయిన్లోని. చాలా ఆశ్చర్య కలిగించే విషయాలు సరస్వతి ఆకులు ఉన్నాయి. అవి మనకి ఇప్పటి వరకు తెలియదు. నాకు తెలియదు, తెలుసుకున్నాను. సో సరస్వతి ఆ జ్ఞాపక శక్తిని పెంచి యాక్టివ్ కండిషన్ చేసి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ చిన్నపిల్లలకి ఇవి వాడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ సరస్వతి ఆకుని వినిపిస్తున్నాయి. మాకు సరస్వతి లేహ్యం కూడా ఈ ఆకు నుంచే తయారవుతుందంట. ఆయుర్వేదంలో బాగా యూజ్ అవుతుంది సరస్వతి ఆకు. ఇప్పుడు ఇంగ్లీష్ మందుల్లో కూడా వీటిని ఉపయోగిస్తున్నారంట. ఇది తీగ జాతికి చెందింది. కొంచెం ఒక చిన్న ప్లేస్లో ఒక చిన్న మొక్క పెడితే చాలు, ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి ఈ మొక్కలు. ఈ ఆకుని ఇంట్లో చిన్నపిల్లలకి రోజుకు ఒక 3 చొప్పున తినిపించిన, లేదంటే పప్పులో కూడా వేసుకోవచ్చు అంటున్నారు. కేరళ లాంటి వాళ్ళు ఇది డైలీ యూజ్ చేస్తారంట సరస్వతి ఆకు. కేరళ అటు సైడ్ మనకి బాగా యూజ్ చేస్తారంట. సో మాకు ఆంధ్ర సైడు ఎప్పుడు తక్కువగా కనిపిస్తుంది సరస్వతి ఆకు. అదే శ్రీశైలం అటు సైడు ఎక్కువగా ఉంటుందంట సరస్వతి ఆకు. మాకు చాలా తక్కువ. ఇది నర్సరీలో తెచ్చింది, ఎవరో చెప్తే తెచ్చిపెట్టాము, ఇట్లా అయింది. ఈ సరస్వతి ఆకు గురించి మాకు తెలిసిన విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలని అని చేశాము. ఈ సరస్వతి ఆకు గురించి మీకు కూడా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇలా కాకుండా ఇంకేమన్నా ఉపయోగాలు ఉంటే కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.
కొడదామా అన్నమే? కొడదాం. కొడదామా? అమ్మో, అడిగి కొద్ది తెలుస్తుందా? ఎంత ఎత్తు ఇక్కడ?